బీజేపీ ప్రభుత్వం నుంచి, మోడీ అనే నరకాసురుడి నుంచి భారత్ ని ముక్తి చేయడానికి మనమందరం, మహిళలందరం కూడా కాంగ్రెస్ కి మద్దతుగా పదే పదే మోడీ చెప్తా ఉన్నాడు. కేబినెట్ లో ఉన్న వాళ్ళందరూ మేరా పరివార్ అంటుండు. అన్నున్న వాళ్ళందరూ డెకాయిట్స్, రేపిస్టులు, మర్డరర్లు. ఇవాళ మనం మోడీని అడ్డుకోకపోతే మన తెలంగాణ గాని మన దేశం గాని సేమ్ యూపీలా, బీహార్లో ఎట్లా జరుగుతున్నాయో మహిళల మీద అఘాయిత్యాలు అట్లా జరుగుతాయి. అందుకని తల్లులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మనం కాంగ్రెస్ కు మద్దతుగా, బీజేపీకి వ్యతిరేకంగా ఇవాళ ఈ క్యాండిల్ ర్యాలీ చేస్తా ఉన్నాము. మీకు ఇందులో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించుకుందాం. జై భారత్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Congress party, Congress party. Revanth Reddy అన్న గారి నాయకత్వం, revanthreddy అన్న గారి నాయకత్వం.
Rahulgandhi, Rahulgandhi, IWC, Rahulgandhi, Rahulgandhi, Rahulgandhi.